హసన్పర్తి మండలంలోని ఎల్లాపూర్ శివార్లో గల ఆర్బిట్ ఈ టెక్నో పాఠశాల ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రుల ఉత్సవాల గురించి విద్యార్థులచే అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు పాఠశాల ప్రిన్సిపల్ మరియు కరెస్పాండెంట్ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి మరియు పాఠశాల డైరెక్టర్ హారిక భగవాన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ మరియు కరెస్పాండెంట్ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి మాట్లాడుతూ, ఆర్బిట్ ఈ టెక్నో పాఠశాలలో ప్రతి సంవత్సరం గణేష్ నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా మట్టి వినాయకుడిని పెట్టి పూజించడం ఆనవాయితీగా నిర్వహిస్తున్నామని తెలిపారు. రానున్న వినాయక ఉత్సవాల్లో భాగంగా రంగులు, రసాయనాలతో చేసిన వినాయక విగ్రహాలు ప్రతిష్ఠిస్తే పర్యావరణాన్ని, భూమిని మరియు నీటిని కలుషితం చేస్తున్నాయని, దీనివల్ల భావితరాల వారికి హాని కలుగుతుందని వివరించారు. మట్టితో చేసిన వినాయక విగ్రహాలను ఉపయోగించుకోవటం వల్ల పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదని తెలిపారు. వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరూ మట్టి వినాయక విగ్రహాలు పెట్టి పూజించే విధంగా ప్రజల్లో సామాజిక స్పృహను ప్రతి ఒక్కరూ కలిగించాలని కోరారు. ఈ సందర్భంగా పాఠశాలలోని 600 మంది విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులతో పాటు తమ చుట్టుపక్కల వారు కూడా మట్టి వినాయక విగ్రహాలు పెట్టుకుని పూజించాలని తెలుపుతూ ఉత్తరాలు రాశారని, కాలుష్యరహిత వినాయక ఉత్సవాలను జరుపుకోవాలని లేఖల ద్వారా విద్యార్థులు కోరినట్లు తెలిపారు. ప్రజల్లో ఈ విధమైన మార్పును తీసుకురావటం కోసం గత 14 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అకాడమిక్ ఇన్ఛార్జ్ వాసుదేవ్ రెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మధుకర్, సారంగపాణి, జావేద్ ఖాన్, వెంకటేష్, రాజేష్, శివ, రాహుల్ రాజ్, మహేష్, చంద్రమోహన్, మురళీకృష్ణ, ప్రశాంత్, శ్రీనివాస్, అబ్దుల్ ఖాన్, సాయి కళ్యాణ్, కళ్యాణి, వాహిదా బేగం, షర్మిల, స్వర్ణలత, రూపాదేవి, శ్వేతారెడ్డి, శ్వేత, ప్రవల్లిక, కళ్యాణి, రజిత, రాధిక మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.